ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం వింటున్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో మీరు తృప్తిపరిచి వారి అవసరతల అక్కర్లు తీర్చమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల్లో అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో, నీకు నీవే మాదిరిగా ఉండుము, యవన కాలమందు ఎవరునూ నిన్ను తృణీకరింపనీయకుండా, ఎవరూ తృణీకరించకుండా, ఎవరూ నిన్ను పక్కకు పెట్టకుండా, వేలెత్తి చూపకుండా నీవు ఇతరులకు మాదిరిగా ఉండాలి. యవన కాలంలో ఉన్నాడు గనక యవన కాలంలో సరైనటువంటి మెచ్యూరిటీ, తన జీవితంలో కావలసినటువంటి పరిపక్వత ఉందా లేదా అని అనేకులు ఆలోచన చేస్తారు. పిల్ల చేష్టలు ఉన్నాయా, తగ్గినాయా, ఏ రీతిగా ఈ వ్యక్తి ఉన్నాడు అనేటువంటి ఆలోచన వస్తుంది కనుక అతన్ని మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఏ విషయంలో కూడా ఆయన ఎవరు తృణీకరించకూడదు. అది మాట అయినా, ప్రవర్తన అయినా, ప్రేమ అయినా, విశ్వాసమైన, పవిత్రత అయినా సరే. ఈ ఐదు విషయాల్లో అతడు ఇతరులకు మాదిరి కనపరచాలి. ప్రాముఖ్యంగా యవన కాలంలో ఉన్నటువంటి యవనస్తులు విస్తారంగా మాట్లాడుతూ ఉంటారు. ఫోన్లలో అధికంగా మాట్లాడేటువంటి వారు యవనస్తులు. అవసరానికి మించి అవసరం లేనటువంటి విషయాలు కూడా ఇతరులతో చర్చిస్తూ కాలాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. అధికంగా మాట్లాడడం అధికమైనటువంటి సమస్యలకు దారితీస్తుంది. అవసరానికి మించి విశ్వాసి మాట్లాడకపోవడం మేలు. మన సంభాషణ అంతా ఉప్పు వేసినట్టుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఉప్పు ఎంత అవసరమో అంతే ఉండాలి. అది అధికమైతే తినలేరు, తక్కువైనా ఆ సంభాషణ పనికిరాదు. కనుక ఉప్పు వలె జాగ్రత్తగా ఉండాలి. రెండు, మన మాటలు ఎవరిని గాయపరచకూడదు. మన మాటలు స్పష్టతను తేవాలి, ప్రోత్సాహాన్ని తేవాలి, ప్రేమను తీసుకురావాలి. మృదువైన మో మాట కోపమును చల్లార్చునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మృదువైనటువంటి మాట, ప్రేమ కలిగినటువంటి మాట. ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, courtesy cost nothing but buys everything. మర్యాద ఇవ్వడం వల్ల ఏ ఖర్చు కాదు, కానీ అన్నీ సంపాదించుకోగలుగుతాం. మర్యాదగా మాట్లాడితే, ప్రేమగా మాట్లాడితే, జాగ్రత్తగా మాట్లాడితే మనకు జీవితంలో కావలసినటువంటి ఎన్నో మేలు దీవెనలు పొందగలుగుతాం. రెండవది, ప్రవర్తన విషయంలో మన ప్రవర్తన మన హృదయానుసారంగా ఉంటుంది. మాట, ప్రవర్తన రెండు. మన హృదయంలో ఏదుందో, హృదయంలో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, హృదయం హృదయంలో ఏమేమి ఉన్నాయో వాటినే మన జీవితం ప్రతిబింబింపజేస్తుంది. మన మనసులో నుంచి అవన్నీ బయటకు వస్తాయి. కనుక మన మనసు ఎల్లవేళలా దేవుని దృష్టిలో అనుకూలమైనదిగా ఉండాలి. మన ప్రవర్తన ఇతరుల విషయంలో కావచ్చు, మన విషయంలో కావచ్చు, సమయంలో కావచ్చు, ఇంకే విషయంలోనైనా మన ప్రవర్తన దేవుని దృష్టిలో అనుకూలమైనది, దేవుని దృష్టిలో ప్రాముఖ్యమైనటువంటిది, దీవెనకరంగా ఉండాలి. మూడవది ప్రేమ విషయంలో దేవుని ప్రేమించుటయందు, పొరుగువారికి ప్రేమించుతూ సహాయం చేయుటయందు ఆసక్తి కలిగి ఉండాలి. ప్రేమ అంటే ఉట్టి మాటలు కాదు కదా, ప్రేమ క్రియల్లో కనబడుతూ ఉంటుంది. ప్రేమ దయ చూపించడంలో, ఆదరించడంలో, సహాయం చేయడంలో, తోడ్పడడంలో, ఇతరులకు మేలు చేయడంలో ప్రేమ కనబడాలి. ప్రేమ ఉన్నటువంటి చోట ఇంకా ఎక్కువ సమస్యలు, తొందరలు ఉండవు. తర్వాతది విశ్వాసంలో. యవన కాలంలో ఉన్నటువంటి వారు త్వరగా కోపపడతారు, త్వరగా నిరాశపడతారు, త్వరగా బాధపడుతూ ఉంటారు. విశ్వాసం ఉంచినటువంటి వారిలో ఇటువంటి నిలకడ లేని జీవితం ఉండదు. విశ్వాసం ఉంటే నిలకడ ఉంటుంది, విశ్వాసం ఉంటే స్థిరత్వం ఉంటుంది, విశ్వాసం ఉంటే ధైర్యం ఉంటుంది. కనుక విశ్వాసంలో కూడా మాదిరిగా ఉండాలి, దేవునిలో విశ్వసించాలి. పరిస్థితుల్ని, స్నేహితుల్ని, వీటన్నిటి ప్రభావానికి లోనవ్వకూడదు విశ్వాసం. చివరిది పవిత్రత. దేవుని కొరకు పవిత్రంగా జీవించాలి. ఎన్నో శోధనలు వస్తాయి. దేవుని వాక్యంలో అనేక దైవజనులు యవన కాలంలో ఉండగా స్నేహితుల వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల, అనేకుల తొందర వల్ల, ప్రేరణ వల్ల ఎన్నో శోధనలకు గురైనారంట. కనుక యవన కాలంలో ఉన్నటువంటి వారు పవిత్రమైనటువంటి జీవితం జీవించాలి. ఇవన్నీ తిమోతితో చెప్తూ విశ్వాసులకు మాదిరిగా, విశ్వాసి ఇతరులకు మాదిరిగా జీవించాల్సినటువంటి జీవిత గుణలక్షణాల్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలం ఇవన్నీ మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాయి. మనము అనేకులకు మాదిరిగా ఉండి ప్రభు దగ్గరికి అనేకుల్ని నడిపించే మనసు దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చి ఆరోగ్య బలం మేలు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.